హాయ్ అండి, welcome back to our channel Siya Aditi Vlogs. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు వీడియోకి చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో daily vlogs, cooking videos and నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే మీతోటి షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే D I M L vlog అండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా వీడియోని అయితే షూట్ చేశాను. రోజు మొత్తం ఎలా ఉంటాను, అలానే లాస్ట్లో మనం ఎక్కువగా పూజకి ఇత్తడి రాగి సామానం యూజ్ చేస్తాం కదా, వాటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా మీతోటి షేర్ చేసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ముగ్గురం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసామండి. ఇప్పుడు నైట్ చేసి నైట్ డిన్నర్ చేసిన అంట్లు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన అంట్లు అయితే క్లీన్ చేసేస్తాను. మామూలుగా అయితే నైట్ పడుకునే ముందు అంటాన్ని క్లీన్ చేసుకుంటాను, కానీ నైట్ క్లీన్ చేయలేదన్నమాట. ఇదిగోండి చాలా ఉండిపోయాయి. ఇవన్నీ ఇవన్నీ క్లీన్ చేసేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి షింక్ ఖాళీ అయిపోయింది. ఇక్కడ బాస్కెట్ అయితే ఫుల్ అయిపోయిందండి. నేను ఏదైనా పని చేస్తున్నప్పుడు మా పాప డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి ఇలా టీవీ పెట్టేస్తాను. ఏదో ఒకటి తినడానికి ఉంటే ఇచ్చేస్తాను అనమాట. ఇప్పుడైతే మొన్న వెళ్ళి ఊరికి వెళ్ళినప్పుడు మా అక్క బూందీ చేసింది, ఇంకా అదైతే ఇచ్చేసాను. మంచిగా తింటూ టీవీ చూస్తుంది, ఇంకా నన్ను అయితే డిస్టర్బ్ చేయదనమాట.
మ్యాక్సిమం చాలామంది మార్నింగ్ లే మార్నింగ్ లేవడంతోనే టీ కాఫీతో స్టార్ట్ చేస్తారు. బై గాడ్ గ్రేస్ నాకు కానీ మా హస్బెండ్కి కానీ ఆ అలవాటు అయితే లేదు. బై గాడ్ గ్రేస్ అని ఎందుకంటున్నానంటే, టీ కాఫీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి అదొకటి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. మార్నింగ్ లేచి రెండు ఇడ్లీ కొద్దిగా చట్నీతో సరిపోయే బ్రేక్ఫాస్ట్కి పాలు, టీ పొడి, కాఫీ పొడి, పంచదార, ఇంకొంతమంది చాలా ఇదిగా తాగుతారు, అల్లం వేసుకుంటారు, యాలకులు వేసుకుంటారు. సో ఆ ఖర్చు అంతా మనకైతే ఉండదన్నమాట. ఇంకొకటి మార్నింగ్ మార్నింగే అవి తీసుకోవడం అంత హెల్తీ కూడా కాదు కాబట్టి నేనైతే చాలా ఇదిగా ఫీల్ అయి అంటే కొంచెం లక్కీగా ఫీల్ అవుతాను, మనకి ఆ అలవాటు లేదు అని. ఇంకా ఇప్పుడైతే ఈ బౌల్లో అయితే పాపకి అండ్ మాకు కూడా వాటర్ పెట్టేశాను, హీట్ అవుతుంది. ఇవి కొద్దిగా చల్లారాక డే మొత్తం అంటే ఆఫ్టర్నూన్ వరకు ఇవి తాగుతాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ తర్వాత మళ్ళీ హీట్ చేసుకుని మళ్ళీ వడపోసుకుని మళ్ళీ తాగుతాం అనమాట. అందుకు ఇలా అంటే ఇక్కడ మనకి హైదరాబాద్లో మంజీరా వాటర్ అని వస్తాయండి. సో వాటిలో కొంచెం నలకలు ఉన్నట్టుగా కొంచెం వాటర్ అనేవి వేరే కలర్లో ఉంటాయి అనమాట. ఇంకా అందుకే నాకు నచ్చగా ఇలా హీట్ చేసేసి వడపోసుకుని తాగుతాను. ఇంక ఇటు సైడ్ అయితే మా పాపకి స్నానం చేపిద్దామని వాటర్ పెట్టేశాను.
లెవెన్ థర్టీకి మా పాపకి స్నానం చేపించేసి రెడీ చేపించేసి ఒక షార్ట్ వీడియో ఎడిట్ చేయడానికి ఇప్పుడు టైం టూ అయిందనమాట. ఎందుకు ఇంత టైం అంటే స్నానము రెడీ చేయించడం అంతా హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, కానీ షార్ట్ వీడియో ఎడిట్ చేసేటప్పుడు మా పాప డిస్టర్బ్ చేసింది అనమాట. అంతసేపు కిందకి వెళ్ళి మళ్ళా కిందకి వెళ్ళిపోతుంది, మెట్లు దిగేసి డోర్లు కొట్టేస్తుంది, అంత టైం పట్టేసింది. వన్ థర్టీ ఫైవ్కి పెట్టాల్సిన వీడియో టూకి పెట్టాను. అది అట్లా ఉంటుంది మా పాపతోటి. అవునా అవునా?
నీతో అలా ఉండిద్ది కదా. అవును అను.
ఆన ఆన
అవును. నువ్వు అల్లరి బాగా చేస్తావా?
ఆ ఆ ఆన ఆన ఆ ఆన.
చేస్తావా? అవును అవును చేస్తాను. అవును. ముద్దు పెట్టు. ఇంకా ఇప్పుడైతే లంచ్కి ప్రిపేర్ చేసేస్తాను. లంచ్కి అయితే కోడిగుడ్డు పొట్టు చేద్దామని ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. మనకి ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇదైతే నైట్ది అనమాట, దొండకాయ ఫ్రై అండ్ పచ్చిమిరపకాయల పచ్చడి. ఈరోజు మా హస్బెండ్ లంచ్కి వస్తాడా రాడనేది కన్ఫామ్గా చెప్పలేదనమాట. ఇదైతే నేను తినేస్తున్నాను. మా పాపకైతే కోడిగుడ్డు పొట్టు వేస్తున్నాను. సియా ఏంటి తడి? ఈ తడేంటి? ఏంటమ్మా తడెందుకు? ఈ తడెందుకు చేసావు? తడి నువ్వేనా చేసింది? తడి నువ్వేనా? రోజుకొచ్చేసి మూడు నాలుగు డ్రెస్సులైనా మార్చిద్దండి. చిన్న పె పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అంటే కొంచెం సేపు వదిలేసినా సరే వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది మనకు తెలీదు. అలా ఎన్నిసార్లు ఆ ట్యాప్ దగ్గరికి వెళ్ళడము, బట్టలు తడిపేసుకోవడం, మళ్ళీ నేను డ్రెస్ చేంజ్ చేయడం, అలాగా రోజుకి మూడు నాలుగు సార్లు చేసిద్ది. అలానే వదిలేసామంటే రైనింగ్ సీజన్ కదా, జలుబు చేసేస్తుంది, మళ్ళీ తర్వాత మనకే పెయిన్, హాస్పిటల్ చుట్టూ తిరగాలి. సో ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేస్తాను పాపకి. ఏమొద్దు ఏమొద్దు? కోతి వద్దు, కోతి వద్దు. మరి ఏం కావాలి? ఆ బొమ్మలోనే ఏం కావాలి? అది ఫోన్లో బొమ్మలు కావాలా? ఫోన్లో బొమ్మలు వద్దు, టీవీలోనే బొమ్మలు. వద్దా? సరే ఇంకో ఇదొక ముద్ద పట్టు, నేను నీకు ఫోన్లో బొమ్మలు పెడతానే. పట్టు పట్టు. మరి నేను ఇదొకటి పట్టుకున్నావు అనుకో, ఇదొక ముద్ద తిన్నావు అనుకో, ఇదొక ముద్ద తిన్నావు అనుకో, సరే మంచిది తాగు. ఇప్పుడు టైము త్రీ అవుతుంది. నేను పాపకి ఫుడ్ పెట్టడం ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇదిగోండి కొంచెం వేశాను. ఇప్పుడు ఈ కొద్దిగా ఫుడ్ తినడానికి తను ఎంత టైం తీసుకునిద్దో ఇప్పుడు ఎగ్జాక్ట్గా త్రీ అవుతుంది. నేను మళ్ళీ ఫుడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు టైం చెప్తాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైము త్రీ థర్టీ అయిపోతుందండి. త్రీ నుంచి థర్టీ ఎయిట్ మినిట్స్ అనమాట. ఫుల్గా ఏం తినలేదు, కొంచెం నేను తినేసాను. ఇంకా తనకు పెట్టలేక నేనే తినేసాను, ఇంకేం చేయాలో తెలియక. ఇంక ఇప్పుడైతే నేను కూడా కొంచెం తినేసి రెస్ట్ తీసుకుంటాము. At least one hour rest తీసుకుందాం అనుకున్నా, కానీ అసలు అవ్వలేదు. మా హస్బెండ్ అమెజాన్లో ఇయర్ బడ్స్ ఆర్డర్ పెట్టారు నిన్న కాక మొన్న. ఇవి వచ్చాయని నిద్ర అంటే పడుకున్నాను, జస్ట్ నిద్ర పడుతుంది అన్నాక ఫోన్ చేశాడు డెలివరీ బాయ్ వచ్చారని. ఇంకా ఇవి తీసేసు ఇవి తీసుకున్నాను. ఇంకా మళ్ళా నెక్స్ట్ పడుకుందాము అనుకునే లోపు మళ్ళీ అపోలోలో ఇది మస్కిటో బ్యాట్ ఆర్డర్ చేశారు.
ఇది వచ్చిందని లేపేశారు, ఇంకా అవ్వలేదన్నమాట పడుకోవడము. ఇంక ఇది తీసుకున్నాను. ఇది అయితే మొత్తం తడిచిపోయింది. ఇక్కడ హైదరాబాద్లో మార్నింగ్ నుంచి వర్షం వస్తూనే ఉంది కంటిన్యూగా. ఇంకా వాళ్ళు వర్షంలో తీసుకొచ్చేసి ఉంటున్నారు, మొత్తం తడిచిపోయింది. కొద్దిగా ఆరింది, వచ్చేసి కూడా హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోతుంది, ఆరిపోయింది. బట్ ఇదైతే రిటర్న్ పెట్టేసాము, ఇంకా తీసుకోవడానికి రాలేదు. నాకు తెలిసి నైట్కి వచ్చేస్తారేమో రిటర్న్ తీసుకోవడానికి ఇది. ఇంక ఇదైతే బాగానే ఉంది. ఇది బోల్ట్ అంట, బోల్ట్ ఇయర్ బడ్స్ ఇవి. ఇవైతే బాగున్నాయి, చక్కగా క్లాస్గా ఉన్నాయి చూడడానికి. ఇంకా ఈరోజు వెన్స్డే కాబట్టి మా హస్బెండ్ ఎవ్రీ వెన్స్డే పూజ చేసుకుంటారు. ఈరోజు మార్నింగ్ లేవగానే లేవడమే నైన్కి లేచారు, నైట్ లేట్ అయిపోయింది పడుకోవడానికి. ఇంక ఈవినింగ్ చేసుకుంటామని చెప్పారనమాట పూజ. సో పూజకు కావాల్సినవన్నీ తను వచ్చేలోపు క్లీన్గా చేసేసి మొత్తం పూజ రూమ్ అంతా క్లీన్ చేసి ఉంచాలి. ఇప్పుడైతే ఇవి రాగి ఉన్నాయి కదా, రాగి ఇత్తడివి, ఇవి ఎలా నేను ఈజీగా ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపిస్తాను. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో చేశాను, చూడండి వాళ్ళు, ఇప్పుడు చూడండి. ఇలా బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకుని రెండు నిమ్మకాయలు ఇలా కట్ చేసుకుని ఈ వాటర్లో వేసేసుకోవాలి. అలానే నిమ్మకాయలతో పాటు చింతపండు, వన్ టీ స్పూన్ ఉప్పు, ఇవి మూడు వాటర్లోకి వేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకుంటే వాటర్ని మనకి ఆ నిమ్మకాయలో ఉన్న రసము, చింతపండు, ఇంకా ఉప్పు మొత్తం వాటర్కి పట్టేసి మనకి లిక్విడ్ అనేది రెడీ అవుతుంది అనమాట. నేను చూపిస్తాను ఈజీగా ఎలా క్లీన్ అవుతుంది అనేది.
ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత వాటర్ అయితే మనకి ఇలా ఉంటాయండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ ఇంకా చింతపండు ఏమైనా ఉంటే మొత్తం కూడా పిసికేసేసి మన వాటర్ని వడబోసుకోవాలన్నమాట. వడపోసుకున్నా ఓకే, వడపోసుకోకుండా అలానే ఉన్నా పర్లేదు. బట్ నేనైతే ఇక్కడ వడపోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి మనము రాగి అయినా సరే ఇత్తడి అయినా సరే ఇలా తీసుకుని ఇలా డిప్ చేస్తూ ఉండడం కానీ, లేదు అంటే వాటిలోనే ఉంచేసినా సరే ఆ పైన బ్లాక్ లేయర్ మొత్తం పోయి మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనము పితాంబరి కానీ ఇవి ఏమీ ఎక్స్ట్రాగా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనము వీటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రాగి కదా, ఫస్ట్ బ్లాక్గా ఉంది, అలా మనం డిప్ చేస్తూ పైకి ఇలా చేస్తూ ఉంటేనే ఆటోమేటిక్గా అది క్లీన్ అయిపోతుంది. ఇంకా తర్వాత మనం అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇంకా మీకు స్క్రబ్బర్ ఉంటుంది కదా, డైలీ యూజ్ చేసే స్క్రబ్బర్తో సోప్ సోప్ తోటి మనం ఇలా క్లీన్ చేసేసుకుని మళ్ళీ మంచి వాటర్లో వాష్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తాను.